సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ గురించి తెలుసుకుందాం. పల్లెకారు సామాజిక వర్గానికి చెంది మత్స్యకార వృత్తిలో ఉన్న నాకు సుమారు ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం వివాహము జరిగినది. నాకు ఒక కుమార్తె, ఒక కుమారుడు సంతానము. వారికి చదువులు చెప్పించి నా కుమార్తెకు వివాహము జరిపించినాను. నా కుమారుడు చెడు వ్యసనాలకు లోనైనాడు. ఒకరోజు నా కుమారుడు, నా భార్య నన్ను ఇంట్లో నుండి తరిమివేసినారు. గ్రామ పెద్దల సమక్షములో కానీ కోర్టులో కానీ నాతో విడాకులు తీసుకోకుండా భర్త నుండి విడాకులు పొందానని ప్రభుత్వాన్ని మోసగిస్తూ నా భార్య ఒంటరి మహిళ పింఛను తీసుకుంటున్నది. మా మత్స్యకారుల కుటుంబాలకు చెందిన వారికి యాభై సంవత్సరముల వయసుకు ప్రభుత్వం వారు పింఛను ఇస్తున్నారు. ఆమె అక్రమంగా పింఛను పొందుట వలన ఒకే కుటుంబంలో ఇరువురు పింఛను పొందడానికి లేదు అనే నిబంధనల వలన నేను పింఛను పొందలేకపోతున్నాను. గతంలో కలెక్టర్ వారి కార్యాలయంలో అర్జీ సమర్పించగా సచివాలయ అధికారులను సంప్రదించవలసినదిగా సూచించి ఉన్నారు. నా గోడును సంబంధిత సచివాలయ అధికారులు పట్టించుకోవడం లేదు. కావున తమరు నాపై దయ ఉంచి నేను జీవించుటకు మత్స్యకారుల పింఛను ఇప్పించవలసినదిగా మీ ఘనమును మిక్కిలిగా ప్రార్థించుచున్నాను. ఇట్లు తమ విధేయుడు కొక్కిలిగడ్డ ఏడుకొండలు, బాపట్ల మండలం, రామ్నగర్ గ్రామము. ఈ అర్జీ బాపట్ల మండల తహసీల్దార్ వారికి సమర్పించినది. ధన్యవాదములు.